హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు bamboo chicken అయితే తయారు చేయబోతున్నాం. bamboo chicken అన్నా బొంగులోడ్ చికెన్ అన్నా ఒకటే గైస్. గాయస్, ఈ బొంగులోడ్ చికెన్కి కావాల్సిన ఎంత బొంగు కావాలి, అలాగే ఎలాంటి బొంగునైతే తీసుకోవాలి, అలాగే ఈ వంటకాన్ని మొత్తం అయితే మేము ఈ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ వంటకం అనేది మీకు అయితే ఫుల్గా అర్థమవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
గాయస్, మేము మా విలేజ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండ వైపు బొంగు చికెన్కి కావాల్సిన బొంగుని కొట్టడానికి వెళ్తున్నాం. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఒక కత్తినైతే తీసుకోవాలి. ఇలాంటి దట్టమైన కొండ లోపల విషపూరితమైన గిరినాగులుండే ప్రదేశం కనుక పైన కింద చూసుకొని నడుచుకోవాలి. అలాగే ఈ బొంగు చికెన్కి కావాల్సిన పచ్చి బొంగు, ముదురు రంగులో ఉండే బొంగుని తీసుకోవాలి గాయస్.
పర్లేదు.
మేమైతే ఇక్కడైతే బొంగునైతే పెద్దదైతే కొట్టాం. ఇక్కడ మా గణన్న ఏంటంటే ఎక్కువ చికెన్ అయితే తింటాడు కాబట్టి మా గణన్నకి అయితే ఇక్కడ మోయిస్తున్నాం. చూడండి, మొయ్యలేక చేస్తున్నాడు.
గైస్, ఈ బొంగుని రెండు ముక్కలు అయితే చేసుకోవాలి. చూశారు కదా, ఎక్కడైతే గుంపులు ఉన్నాయో ఆ గుంపు దగ్గరికి అయితే కొట్టాలి గైస్. బొంగుని ముక్కలు చేసుకుంటే బాగా మనకి చికెన్ అయితే లోపలికైతే బాగా పడుతుంది గైస్.
ఫ్రెండ్స్, ఫైనల్గా రెండు ముక్కలు అయితే బొంగునైతే చేసుకున్నాం. ఇక్కడైతే ముళ్ళులు అయితే ఎక్కువ ఉన్నాయి గైస్. మేమైతే లోపల నుంచి చాలా కష్టంగా అయితే వెళ్తున్నాం. సో ఫైనల్గా మేము బొంగునైతే రెండు ముక్కలు ఇలా కట్ చేసుకున్నాం గైస్. గైస్, మా సామాన్లు అయితే రెడీ అయిపోయి ఎదురుగా వస్తుంది చెప్పండి కృప. సో అలాగే మేము ఆరు బొంగులు తీసుకున్నాం. నవీన్ అండి తను. సో అలాగే మేము అరిటాకులను ఎందుకైతే తీసుకున్నాం, బొంగులో పొగ రాకుండా అరిటాకులను అయితే పెట్టుకోవాలి. సో అలాగే మాకు వాటర్ బాయ్ పవన్ కుమార్ మీకు తెలుసు కదా. సో పవన్ కుమార్ స్మైల్ అమ్మ కొంచెం గాయస్, స్మైల్ అయితే సూపర్గా ఇస్తున్నాడు ఫ్రెండ్స్. అలాగే మాకు వంటకి కావాల్సింది పచ్చిమిరపకాయలు, అల్లం తెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మకాయలు, ఉల్లిపాయలు అన్నీ మొత్తం కట్ చేస్తున్నారు. కొత్తిమీర కూడా చాలా బాగా అయితే కట్ చేస్తున్నారు. అలాగే మాకు కృప అయితే వంటకైతే bamboo chicken చేయడానికి చాలా బాగా అయితే సూపర్గా అయితే తయారు చేస్తాడు. అదైతే మీరు చూడండి, చాలా సూపర్గా అయితే వంటకం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నవీన్ వచ్చేసరికి వెజిటేబుల్స్ కట్ చేయడం అయితే చాలా ఫాస్ట్గా అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తాడు. సో ఇక్కడ తను కూడా వంట అయితే చేస్తాడు గాయస్. అలాగే bamboo chicken కావాల్సిన ఐటమ్స్ని మొత్తం మట్టి పాత్రలను అయితే బాగా అయితే కలుపుకుంటున్నాడు. సో ఈ గ్రేవీ అనేది ముద్దగా కలుపుకోవాలి, ఎందుకంటే టైట్గా ఉంటేనే లోపల బాగా పడుతుంది. సో పలచగా అయిపోతే బొంగులో అనేది నీరులాగా అయితే కారుతుంది గాయస్. ఫైనల్గా అలా కట్ చేసుకున్నాక బొంగు చికెన్కి కావాల్సినవి గొడ్డు కారం, పచ్చిమిర్చి, నిమ్మరసం, పసుపు, ఉల్లిపాయలు, పెరుగు, తగినంత సాల్ట్ వేసుకుని గ్రేవీ ముద్దగా కలుపుకోవాలి. ఒకవేళ పలచగా ఉంటే బొంగు నుంచి నీరు కారడం జరుగుతుంది. సో అలా నీరు కారకుండా ఉండడం కోసం గ్రేవీని టైట్గా వచ్చే వరకు కలుపుకోవాలి గాయస్.
బాబు ఎందుకు నాయన ఎక్సర్సైజ్ ఇప్పుడు?
మధ్యాహ్నం మూడు గంటలు తిన్నాను.
తిన్ని దొరక్క ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసి బొంగులో చికెన్ తినేయడానికి కోసమా?
వీళ్ళేమో
తిని
తిన్నా, వాళ్ళందరూ వంద ఇచ్చారు, నా ఒక్కది నూట యాభై తీసుకున్నారు. అడగాలి కదా అందుకు.
అవునవును గాయస్, ఇక్కడ బొంగులో చికెన్ తినడానికి అంటే మధ్యాహ్నం గట్టి తిన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ బొంగులో చికెన్ తినడానికి మళ్ళీ ఇప్పుడు అయితే ఎక్సర్సైజ్ చేసి బొంగులో చికెన్ అయితే గట్టి కొడతాడు చూడండి. ఇక్కడైతే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు గాయస్. మేము మొత్తానికి బొంగులు అయితే కడుక్కున్నాం. ఇక్కడ ఏంటంటే బొంగులోనే చిన్న చిన్న ఏవైనా తొరలు లాంటివి ఉంటాయి కదా, ఈ తొరలు అయితే తీసేయాలి, ఎందుకంటే నీట్గా అయితే ఉండాలి. ఈ బొంగు అయితే చూసారా ఎలా ఉంది, ఈ బొంగు మొత్తం అయితే నీట్గా ఇలా ఉండాలి గాయస్. అండ్ దానికోసమే ఈ ఇక్కడైతే తీస్తున్నాము. ఆ చిన్న చిన్న పొరలు లాంటివి కూడా ఉండకూడదు. ఆ చిన్న పొర కూడా ఉన్నదంటే మనకి బొంగులో చికెన్ అనేది బాగా రాదు, అంటే చికెన్కి అయితే మొత్తం పట్టేస్తుంది. సో అందుకే మొత్తంగా మేము ముందుగా అయితే తొక్క అయితే తీసుకొని బాగా నీట్గా వాష్ చేసిన తర్వాత అప్పుడు చికెన్ అయితే వేయడం అయితే జరుగుతుంది గాయస్. గాయస్ మేము ముందుగా చికెన్ కలిపేసి అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు కానీ ఉంటే ఈ చికెన్ అనేది bamboo chicken అనేది బాగా వస్తుంది. గ్రేవీ ఏంటంటే మీకు ముద్దగా అయితే కలుపుకోవాలి గాయస్. పలచగా ఉంటే బొంగులో చికెన్ అనేది వేసేటప్పుడు మీకు నీళ్ళలాగా అయితే పట్టేస్తుంది. సో ఇదైతే చూడండి మేము ఎలా అయితే కలిపామో. సో గాయస్ ఇలా అయితే కలుపుకోవాలి. మీకు అయితే కనిపిస్తుంది కదా, చికెన్ అయితే చాలా ముద్దగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మీకు bamboo chicken అనేది సూపర్ గా టేస్టీగా అయితే ఉంటది గాయస్.
ఫ్రెండ్స్, బొంగు చికెన్కి బొంగుకి సరిపడే గొయ్యిని తీసుకోవాలి. ఎందుకంటే బొంగు కాల్చేటప్పుడు ఒక సగభాగం అయితే పైకి పెట్టుకోవాలి. ఇక్కడ మా పవన్ కుమార్ అయితే హుషారుగా అయితే బొంగు చికెన్కి కావాల్సిన గొయ్యిని అయితే తీస్తున్నాడు చూడండి గాయస్.
ఏటన్నయ్యా నీకు చేతికి అవే దొరికాయా పొల్లో? అవేనా?
ఫ్రెండ్స్, మంట అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ నాలుగు బొంగుల్లో చికెన్ అయితే వేస్తున్నాం. ఒక్కొక్క బొంగులో అర కేజీ చికెన్ పడుతుంది. అలాగే మీరు చికెన్ ఫిలప్ చేసేటప్పుడు కిందికి మీదకి బొంగును కదుపుతూ చికెన్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బొంగులో చికెన్ ఫుల్గా టైట్గా ఉండాలి. సో అలాగే బొంగులు మొత్తం చికెన్ ఫిలప్ చేశాక అరటాకును పెట్టుకోవాలి. సో గాయస్ ఏంటంటే బొంగులో చికెన్ మొత్తం ఫిలప్ అయ్యాక అరటాకును చాలా టైట్గా అయితే పెట్టుకోవాలి. సో ఎందుకంటే ఆ పొగ మొత్తం లోపలికి వెళ్లకుండా ఉంటుంది. అప్పుడే ఆ బొంగులో చికెన్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, బొంగు కాల్చేటప్పుడు సగభాగం బొంగు అయితే పైకి ఉండాలి. సో అలా ఉంటే బొంగు బాగా కాలుతుంది. గాయస్, మీరు మంట పెట్టేటప్పుడు రెండు వైపులా బొంగుని మంటకు బాగా తగిలే విధంగా ఉంచాలి. సో అలాగే బొంగుని సగభాగం నల్లగా అయ్యాక బొంగు నాలుగు వైపులా తిప్పుతూ కాల్చుకుంటే ఆ వేడికి బొంగులో ఉండే నీరు బయటకు వచ్చేసి బొంగులో ఉండే చికెన్ మంచి పీసెస్లా అయితే వస్తుందని తెలుసుకోవాలి గాయస్.
ఫైనల్గా అయితే మొత్తం బొంగులు అయితే కాలిపోయి లాస్ట్ బొంగు అయితే ఉండిపోయింది గైస్. మేము ఇక్కడ చేసుకున్న ఐదు బొంగులు కూడా ఇక్కడ రెడీ అయిపోయి ఇంకా లాస్ట్ బొంగు అయితే ఉంది. సో అదైతే కాలిపోతే మా ఇంకా మేము తినడం అయితే స్టార్ట్ చేస్తాం. లాస్ట్లో ఉన్నది. ఇప్పుడు మా కృపగాడు ఏం చేస్తున్నాడంటే ముందుగా అరిటాకులను అయితే వేస్తున్నాడు. సో ఇక్కడైతే తిండికి కావాల్సిన మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నాడు. మా వాడైతే ముందుగా ఫుల్గా దంచి కొట్టుడు దూపం వేస్తాడు ఈరోజు గ్యారంటీగా. ఇక్కడైతే మేము bongulo chicken ఇప్పుడే తీస్తున్నాం. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా కొట్టుడే కొట్టుడు, ఇంకా దంచి కొట్టుడు ఉంటుంది ఇంకా గట్టి.
కర్రపొలం తెలుసా? మరి దూలు అయిపోద్ది అలాగా పాప, ఆకు కాలిపోద్దిరా.
ఏంటి రావట్లేదు
ఓరే కర్ర పొల్లు ఎట్టి వెనక్కి లాగురా, టక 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 కొడతా మా వెనకలు వెళ్ళి నిప్పులు రాలిపోవా.
తీ కర్రపోలే అదే కర్రపోలుతాను. ఏ ఆకారు చిన్న చిన్న తెర
మళ్ళీ మటకాడి దిక్కు దొరుకుతానా?
ఇంకా బొంగుతారు, ఇంకా తెర తీసిద్దాం.
అయితే బాగా నచ్చింది కానీ
అక్కడ బొంగు ఉంచి
విడది విడది
అది దులిపో.
యారు నువ్వా
ఆ బొగ్గు ఉంచి ఆడికి తమ్ముడు.
బొంగు చేత బొంగులు ఎంత చీకటి ఎక్కడ ఎంత చీకటి ఉంది,
బొంగులేటి చికెన్ ఉంది.
మరి ఏం చేస్తాం మరి, ఆడికి ఏం చేస్తాం
ఇందులో ఎక్కడ ఉంది? కొద్దిగా
బొంగులేట్లేదు.
రానే ఫస్ట్ అటు ఇటు ఇలాగ గట్టి గుద్దురు దేనికో దానికి అవతల పట్టుకో,
కొండలేదు ఉంచి అన్నాడు. అది పడుకు వెనక్కి గుద్దిందా
కదులుతుంది, దాని మీద ఉన్న మసి పోద్ది.
మరి లేదు వాళ్ళు ఊరికంటారు కదా.
అని ఎంత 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 కొట్టాను
ఇలాగ ఇలా క్రాస్ పట్టుకుని అది మాడిపోయింది. అదే అంతన్నా
ఓడి అమ్మ రెండు కేజీలు చికెన్ ఎంత వచ్చింది.
కొయ్యి బావా తేబా ఒకటి నిమ్మకాయ పిండిదంతే అందరికి అదే బావా.
ఏ నమ్మకాయ నమ్మకాయ నమ్మకాయ
అదే నల్లగా అయిపోయింది.
ఏట్రో ఒక ఉంచుకో.
ఆపు నేను అక్కడే ఎందుకు అంటావు?
ఇదే నిమ్మకాయ తినను అంటాను, మాకెందుకు నిమ్మకాయ చేస్తాను.
ఏదంటే ఆకలేసి నల్లగా అయిపోయింది అంతా.
గ్రేవీ చేస్తాం అన్న దీంట్లోనా?
అది ముంచుకొని జస్ట్ అనేసి
గేవి అంత పట్టదు, ఇంత ఉంది.
సో ఏట్రా గ్రేవీ తిని అతను ఇచ్చారా?
నీకు ఇక్కడ
ఏం మాట్లేదు.
నీకు అంత కాలం బట్టి బాగా ఎలాగొచ్చింది, ఇంకా అంత కాలం బట్టి ఎలాగొచ్చింది.
అంత బొంగైనా సరే.
క్లోజ్లో ఇచ్చావా ఒకటి? క్లోజ్లో ఒకటి ఇచ్చావా?
ఓ
క్లోజ్ లేకపోతే ఎలా తెలుస్తుంది?
ఏ
కారం కూడా సరిపోయి
గోడ గోడ కొంగ
మా ఇంట్లో ఉండాం చిన్న బిర్యానీ అడుగుతాను,
అయ్యో అవి బాగా ముదిరిపోయిందిరా.
తినలేపను. అది
దాని టేస్ట్ ఎలాగ వచ్చింది.
కొంగ పెద్ద కొంగ.
ఏరా టేస్ట్ టేస్ట్ అదిరిపోయింది.
మా ఇంట్లో గొప్పగా వచ్చింది.
ఊరిసి ఆడరా
మా ఇంట్లో ఉంటాను నేను.
చేపలా
చంటి కూడా అయితే మాడిపోయింది కూడా తినేయండ.
దుమ్ము గిమ్ములు కొడుకు పాడంట.
అవునా చేపలే
వంటవులా
నవీన్ ఉన్నాడు బిర్యానీ నేను వండా
బా
బేసిండు చేప మొక్కలరా,
అందరు సగం నేనే ఇగో చేస్తానువే
చేప మొక్కలే బేసిండు. తెలగా కుప్ప
ఓపి మీద చెప్పినారా
అదే పుర్రా
అప్పుడే
చేపలు ఎప్పుడు నేను ఉన్నాం కదా కళ్ళంలోనా.
కనాలం కాదే రాసిన ఇంట్లో కానీ
మీద పెద్ద కొంగలు కొట్టిందండి. ఉంటుందా ఉండదు.
కొంగరే కొంగ నేను లేను.
మా ఇంట్లో వండుకోను చేసాను.
నేను గొప్ప కుదిరిపోయింది. ఎంత నీరు వేస్తున్నావు, నీరు వేస్తుంది అది ఉడకదు.
వీడికి ముక్కలు అందట్లేదు, ఇది పేరు వీడికి తిండ్రదే
అది ఏంటది ఏంటది పడుకోండి.
పడిపోతాను మీద వీడియో కొడ్డొచ్చేస్తాను వాడే. మరి ఒక మొక్క తీసుకుని వెనక్కి వెళ్తాను మహేష్ కనిపెట్టు.
ఇదిరా
తర్వాత ఎటు వచ్చింది నువ్వు
ఇటు వచ్చి మహేష్ మెయిన్ కదా,
ఇక్కడికి రా. ఈ మా ఈ మాత్రం ప్లేస్ మీద కూర్చో.
అలాగే కూర్చోను. అలాగే ముందుగా మొత్తం చేస్తాను.
జ్యూస్ అయిపోయా.
ఆయన వదులుతారు ఏటి మాట దాకా తినేయాలి.
అన్నయ్యకి అక్కడ అందినట్టు ఇక్కడ ఏడతాను ఎవరు గడ్డ
దుమ్ముతో
గొప్ప
జ్యూస్ ఏదిరా?
వెళుతున్నాడు రా.
సపరేట్ గ్రేవీ ఉండాల్సిందే. ఐదు
కారం కూడా కరెక్ట్ సరిపోయి.
బాబా అక్కడ కొన్నా బొమ్మలు ఎలాగే ఉంది కదా ఫ్రై చికెన్ గ్రేవీ లేదా బిర్యానీ చికెన్ కలుపుకుంటున్నాను
వాడు జ్యూస్ మాత్రం
బొంగులు సీట్ అక్కడ ఎలాగే ఉందా?
ఇలాగా
నిమ్మకాయ కొద్ది బాగుంది. నిమ్మకాయ అసలు తగట్లే పులుపు.
మీరు అనంతరం కోస్తే నా చేతి కోయాలి.
అవును ఎలా చేయను
కృష్ణ తెలుసుడు అడిగాడు అవునా కృష్ణ నాకు చెప్పలే దొంగ.
అది చేయపోతుడు.
అరే కృష్ణ తిడి పేరు
ఏటే
నవీన్ ఏనేస్తాను కృష్ణ ఇటు పేరు.
నువ్వు విజయనగరం ఇప్పుడు కన్నా మన ఇంటి పేరు తెలదు ఉడుకున్నా. లాల్ ధోని, లాల్ నాని, లీల్ నవీన అంతే.
బా
ఎక్కువేగరా
నీళ్ళు తాగవా? బాగాలేదు నీళ్ళు.
లే చికెన్ మీద పాడినా ఓకే అలా లైట్ లైట్గా అలా అలా చేస్తా.
ఇది కలిపి
మడ్లేవు నీరు
కుబ రెండు నిమ్మకాయలు పిండిరా.
మరీ ఎక్కువ పులుపు బాగా తినలేము చాలు, లైట్ లైట్గా ఉండాలి.
ఫుల్ బాగుంది.
జ్యూస్ మాత్రం గొప్పగా ఉంది.
టమాటాలు కూడా ఉంచాను, గ్రేవీ వేసి
అలా డ్రింక్ తాయమ్మా వరకొంత కొద్ది కొద్ది నీళ్ళు
అదే అదే
అయ్యో మొదటిసారి ప్రేమ మీద చెప్పినాడు అమ్మ ఇల్లమ్మ అన్నాడు రా.
తాగాలి కదా, మనం తాగాలి కదా.
లేవు ఎప్పుడో ఊరిసాను.
లేవు కదా
బొంగులో డ్రింక్ ఇప్పుడు, బొంగులో డ్రింక్
ఓకే
కొనలే పర్లేదు.
అందులో వేసి వచ్చింది.
సెవెన్ అప్ అయితే ఏది బాగుంటుంది. సెవెన్ అప్ వేసి చికెన్ వండినా బాగుంటుంది. సెవెన్ అప్ వేసి లైట్గా వేసి ఉంటే
అయిపోయిందా?
నాకు వద్దు.
ఒక నిమిషం మాట్లాడు, ఒక నిమిషం.
మిరపకాయ కాంబినేషన్
ఉందా? బాగుంది.
హలో, ఒక పావుగంట ఫోన్ చేస్తాను నాకు ఇప్పుడు. నేను పావుగంట చేస్తాను.
గ్యాప్ వద్దు మళ్ళీ
ఆగండ్రా బాబు,
అవులే.
నువ్వు వదిలిన ఇంకోలే.
ఏంట్రా సెండ్ కూడా రాడు, బొంగు మిగిలిపోయింది.
మొత్తానికి అయిపోయి.
అది
ఉడేది మా బొంగు చెప్పు.
వచ్చి ఉంటారు.
బాగా ఉడికేది మరి.
తెల్లరా.
గాయస్ ఇక్కడైతే మొత్తం ఒకటే బంతి భోజనంలో ఆకైతే ఖాళీ అయిపోయింది గాయస్. ఈ బొంగులో చికెన్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా సూపర్గా టేస్టీగా అయితే ఉంది గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, Subscribe.
Like, share, subscribe.